తలదాచుకుంటుంది. అంతకుముందు శ్రీలంక ప్రధానమంత్రి రాజపక్షను తరిమేసారు ఆ దేశాలకి. ఇప్పుడు కూడా పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ జైలు ఉన్నాడు, మొన్న చచ్చిపోయిండు అని వార్తలు వచ్చినాయి. అంటే మన దేశ పక్కన ఉన్నటువంటి మన దేశ స్వతంత్రం వచ్చిన టైంలో అతి ఆవేశపడి విడిపోయిన వాళ్ళు వాళ్ళు ఎట్లాంటి ఇబ్బందులు పడతారు. మన భారతదేశంలో ఉండేటువంటి వందలాది భాషలు, లక్షలాది కోట్లాది మంది జనము, ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం, ఈశాన్య భారతదేశం, తూర్పు భారతదేశం ఇన్ని ఇట్లా ఎందుకు కలిసి ఉండగలుగుతున్నాయి? ఇంకా భారత రాజ్యాంగం బలమైంది ఇయ్యగలిగింది కాబట్టి మనమంతా కలిసి ఉంటాను. మనమంతా జీవితకాలం ఆయన నువ్వు ఏ దేవునికైనా మొక్కు, ఏ మతంలో అయినా ఉండు, ఆయన సిద్ధాంతాన్ని కొద్దిగానన్నా మనం ఆచరణ తీసుకోవాలి. ఈ సందర్భంగానే మీ దృష్టికి తీసుకొస్తూ వర్ధంతి సందర్భంగా మీ అందరు వచ్చిన వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇదే ఐక్యతను మనం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరం కూడా ముందుకు సాగాలి. అదేవిధంగా మరి రోడ్డు విస్తరణలో ఆలోచించుకోవాలని తెలియజేస్తూ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని చేస్తున్నాం. జై భీమ్.
అదే అదే మీద మీది అయిపోయినాక కింది.
వీరన్నతో మాట్లాడు ఒక నిమిషం. అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు దళిత సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మరియు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించినటువంటి ప్రముఖ గ్రంథాలయ చైర్మన్ లింగమూర్తి గారికి, అదేవిధంగా మా సింగిల్ విండో చైర్మన్ బొలిశెట్టి శివయ్య గారికి, మాజీ కౌన్సిలర్లకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్ తెలుపుతూ మరి ఇప్పుడు వీరన్నయ్య నాయక్ గారు మాట్లాడే కోరుకుంటున్నాం.
నిజంగా మన మహానుభావుడు అంబేద్కర్ గురించి మనం ఎంత చెప్పినా తక్కువనే. ఇవాళ మన రాజకీయంలో కానీ మన ఎస్సీ ఎస్టీలకు ఎంతో మేలు చేసిన ఘనత ఇలా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికే దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇలా ఎస్సీ ఎస్టీలు బీసీలు ఇలా ఈ రకంగా మనం నిలబడి చేస్తున్నామంటే ఇలా అంబేద్కర్ ఆ మహానుభావుని దయ అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కూడా మనం చేసుకుంటున్నా. జై భీమ్, జై అంబేద్కర్.
జై భీమ్.
అడ్డంలో అయితే పడదే.